Indiramma Athmiya Bharosa పథకానికి ఎలాంటి కోతలు విధించకుండా అమలు చేయాలని మాజీ మంత్రి Harish Rao ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు వర్చువల్ గా నిర్వహించిన ఉమ్మడి మెదక్ జిల్లా సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో యాభై లక్షల ఈజీఎస్ కార్డులు ఉంటే కోటి రెండు లక్షల మంది ఉపాధి హామీ కూలీలుగా పనిచేస్తున్నారని, వీరిలో కూలి పనికి వెళ్లే ఎస్సీ, ఎస్టీ, బీసీ నిరుపేద రైతులే ఎక్కువగా ఉన్నారని వివరించారు. గుంట భూమి ఉన్న రైతుల్ని ఉపాధి హామీ కూలీలుగా గుర్తించం అని ప్రభుత్వం చెప్పడం దురదృష్టకరమన్నారు. అసలైన లబ్ధిదారులకు న్యాయం జరగాలంటే గ్రామ సభలు పెట్టి లబ్ధిదారుల్ని ఎంపిక చేయాలని, అందరూ పేదవారే కాబట్టి వెంటనే నిధులు విడుదల చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయాలని కోరారు.
ఆత్మీయ భరోసా అక్క, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో మూడు సమస్యలు అక్క. ఒకటి ఏమైతుందంటే అక్క, గుంట భూమి ఉన్న Indiramma Athmiya Bharosa రాదు అని అన్నారు కదా, దానివల్ల కొద్దిగా నష్టం అవుతుంది. ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏమవుతుందంటే ఐదు గుంటలు పది గుంటలు ఉంటుంది అక్క. ఐదు గుంటలు ఉంటే రైతు భరోసా కింద వాళ్ళకు ఏడు వందల యాభై వానకాలం, ఏడు వందల యాభై యాసంగి, పదిహేను వందల రూపాయలు వస్తుంది. ఆ ఐదు గుంటలు లేకపోతే పన్నెండు వేలు వస్తుంది. సో పది గుంటలు ఉంటే మూడు వేలు వస్తుంది, ఇరవై గుంటలు ఉంటే ఆరు వేలు వస్తుంది. అంటే కొద్దిపాటి భూమి ఉన్న వాళ్ళు, ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళు Indiramma Athmiya Bharosa కింద పన్నెండు వేల రూపాయలు వస్తే, ఈ రైతు భరోసా కింద వాళ్ళకి తక్కువ డబ్బు వచ్చి నష్టపోతుంటారు కనుక దయచేసి
అంటే అది వద్దు అని అనుకోవాలా?
అక్క, ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళు ఇరవై నాలుగు లక్షల యాభై ఏడు వేల మంది ఉన్నారు. ఇరవై నాలుగు లక్షల యాభై ఏడు వేల మంది వాళ్ళందరూ నష్టపోతారు. మీరు ఆప్షన్ ఇవ్వండి, మాకు ఐదు గుంటలు మూడు గుంటలు ఉన్న వాళ్ళు మేము రైతు భరోసా తీసుకోము, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా తీసుకుంటామంటే వాళ్ళకి పన్నెండు వేలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
అదర్వైజ్ పేదవాళ్ళు ఎస్సీ ఎస్టీలు బీసీలు ఉంటారు. ఇది ఒక్కటి మీరు కన్సిడర్ చేయాలనేది నా రిక్వెస్ట్.
ఓకే. ఓకే. ఓకే.
ఇందులో ఇంకొక ప్రాబ్లం ఉంది అక్క, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో అరవై ఏళ్ళు నిండగానే ఈజీఎస్ కార్డు తీసేస్తారు. అసలు ఈజీఎస్ కార్డుతో లింక్ పెట్టడం కొంచెం ఇబ్బంది ఏమో, ఇరవై పని దినాలు అనేది పెట్టిండ్రు. నిజంగా ఊర్లో గ్రామ సభ పెట్టి మీరు వ్యవసాయ కూలియా కాదా, కూలి చేస్తేనే ఇవ్వండి. కానీ ఈజీఎస్ కార్డు లింక్ పెట్టడం వల్ల అరవై ఏళ్ళు దాటగానే ఈజీఎస్ కార్డు తీసేస్తారు ఒకటి. ఇరవై పని దినాలు అనడం వల్ల కొంత ఫిల్టర్ అయిపోతున్నారు. ముఖ్యంగా ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళు. ఈ మూడు అంశాల మీద దయచేసి మీరు కొంత క్లారిటీ ఇవ్వండి. అంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఈజీఎస్ కార్డు ఉండదు, కానీ వాళ్ళు కూలికి పోతుంటారు. అటువంటి వాళ్ళని కూడా కన్సిడర్ చేయాలని నా రిక్వెస్ట్.